ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. కాళహస్తీశ్వర క్షేత్రంలో వినాయకుడు పాతాళ వినాయకుడిగా ఒక కథ ఉంది. అగస్త్యుడు ఈ క్షేత్రంలో తపస్సు చేసి పరమశివుని ఆజ్ఞతో ఆకాశగంగను భూలోకంలోకి తీసుకొచ్చాడు. అదే సువర్ణముఖి నది అని పేరుతో కాళహస్తిలో ప్రవహిస్తుంది. ఒకసారి అగస్త్యుడు ఈ వినాయకుడిని దర్శించుకోకుండా వెళ్ళిపోవడంతో వినాయకుడు కోపం వచ్చి సువర్ణముఖి నదిని ఎండిపోయేటట్లుగా చేశాడు. అగస్త్యుడు వినాయకుడిని ప్రార్థించగా తిరిగి సువర్ణముఖి నది ప్రవహించేట్లుగా చేశాడు. తాను ఎంత లోతులో ఉంటే నది కూడా అంతే లోతులో ప్రవహిస్తుందని, అంతకు మించి పైకి రాదని వినాయకుడు చెప్పి భూమికి 35 అడుగుల లోతులోకి వినాయకుడు వెళ్ళిపోయి స్థిరపడ్డాడు. అప్పటి నుంచి కాళహస్తిలో వినాయకుడు పాతాళ వినాయకుడు అని పిలుస్తున్నారు. ఈ పాతాళ వినాయకుడు దర్శించుకుని కాళహస్తీశ్వరుని దర్శనం చేసుకోవాలి. హరి ఓం.